హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటా ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు ఉద్దాహార్ గ్రామానికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. బంధువుల ఇంటికి అయితే వచ్చాము, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే. చూడండి, మా అత్తమ్మ ఇంటి దగ్గర అయితే మొత్తం తోటమాలిలా ఉంటుంది ఇల్లు అయితే. అందుకే మీకు ఈ వీడియో చేస్తున్నాను అనమాట, చూపిస్తామని. మొత్తం ఇంటి దగ్గర అయితే మొత్తం ఇంటి దగ్గర అయితే పూల చెట్లు, పండ్ల చెట్లు మొత్తం ఉన్నాయంట అనమాట. అందుకే మీకైతే ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. మీరైతే ఈ వీడియో స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మొత్తం బాగుందనమాట క్లైమేట్ అయితే. ఇంటి దగ్గర అయితే పల్లెటూరు అనమాట ఇదైతే. ఇక్కడ ప్రతి ఒక్క ఇంటి దగ్గర చెట్లు బుట్లు ఉంటాయన్నమాట. చెట్లతో నిండిపోయి ఉంటుంది ఇల్లు అయితే. చూడండి, మా ఇంటి ముందర అయితే చాలా చెట్లు ఉన్నాయి, టెంకాయ చెట్లు కూడా చాలా ఉన్నాయన్నమాట. మీకైతే మొత్తం చూపిస్తా ఈ వీడియోలో, చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నీళ్ళు రాలేదనమాట, ఇప్పుడే వచ్చానమాట. నీళ్ళు మూడు రోజుకి ఒక రోజుకి వస్తా అట్లా వస్తుంటాయి. అందుకే ఇంకా నీళ్ళు అయితే మా ఆవిడ పడుతుంది అనమాట. మేమైతే ఇక్కడికి పండుగ అయితే వచ్చినాం ఫ్రెండ్స్, మా బంధువుల ఇంటికి, మా అత్త వాళ్ళ ఇంటికి. అందుకే ఇంకా భోజనం చేసేది నేనైతే ఇంకా హాయిగా కూర్చున్నాను. మీకైతే ఈ వీడియో చేసి చూపిద్దామని, ఎందుకంటే క్లైమేట్ బాగుందనమాట మా ఇంటి దగ్గర, మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర. చూడండి ఫ్రెండ్స్, టెంకాయ చెట్లు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. ఆ టెంకాయలు చూడండి ఎలా ఉన్నాయి. ఈ వేసవికాలంలో అయితే చల్లగా ఉంటాయి నీళ్ళు తాగితే. నేనైతే ఇంకా పొద్దున్నే తాగినాను, ఇప్పుడైతే భోజనం చేసి కూర్చున్నాను అనమాట. చాలా చెట్లు ఉన్నాయి ఇక్కడైతే, టెంకాయ చెట్లు చూడండి, ఎక్కడ చూసినా టెంకాయ చెట్లు ఉన్నాయి. ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే ఇంకా ప్రతి ఒక్క చెట్టు ఉండే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో, ఒక ఐదు ఆరు చెట్లు ఉన్నాయన్నమాట ఇంటి దగ్గర అయితే. టెంకాయ చెట్లు బాగా అయితే కాపు అయితే బాగా కాసిందనమాట. ఈ వేసవికాలంలో వేసవికాలంలో అయితే ఇంకా నీళ్ళు తాగడానికి చాలా చల్లగా ఉంటాయి, బాగా తాగితే మంచిది కదా టెంకాయలు అయితే. ఇంకా వచ్చేసి ఇక్కడైతే నీళ్ళైతే ఎప్పుడూ పడుతుంటాయి చూడండి, తొట్టులాగా ఉందనమాట. మా ఇల్లు అయితే చూడండి, ఇల్లు ఏమో చిన్నది కానీ ఆ చుట్టూ స్థలం మాత్రం పెద్దగా ఉందనమాట. ఇక్కడైతే చూడండి మొత్తం పండ్ల చెట్లు, పూల చెట్లు, మొత్తం చెట్లు అయితే ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇక్కడ జామకాయ చెట్లు, ప్రతి ఒక్క పండ్ల చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఇప్పుడైతే వేసవికాలం కదా, అందుకే మొత్తం అయితే ఇంకా కొంచెం కొంచెం పైన పైన అట్లా కట్ చేస్తామన్నమాట. మామూలు టైం అయితే ఎక్కువ ఉంటాయి ఇడైతే పండ్లు, మొత్తం ఇదంతా నిండిపోయి ఉంటుంది. ఇప్పుడైతే మొత్తం అట్లా సిగురేస్తాయి కాబట్టి మొత్తం అట్లా కట్ చేసినామన్నమాట. మల్లెపూల చెట్లు, కనకాంబరి పూల చెట్లు, సీతాఫలం చెట్లు, సపోటా చెట్లు, జామకాయ చెట్లు, ప్రతి ఒక్క చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఎప్పుడైతే చల్లగా ఉంటుంది ఇక్కడైతే, హాయిగా కూర్చోవచ్చు, నిద్రపోవచ్చు అనమాట బాగా.
అందుకే ఈ వీడియో రూపంలో మీకైతే చూపిస్తాను అనమాట. మీరైతే మన వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. టెంకాయ చెట్లు అయితే చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. ఇంకొకటి మీకైతే ఒక చెప్పు చూపిస్తా ఫ్రెండ్స్. మన ఇంటి దగ్గర అయితే బాత్రూంలో అయితే ఇంకా తేనెటీగ పట్టిందనమాట పట్టిందనమాట. చూడండి ఫ్రెండ్స్, ఏదైతే బయట అనమాట ఎలా ఉందో బయట ఎలా కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ఇంటి దగ్గర చెట్లు ఎక్కువ ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఇక్కడైతే ఊరైతే. ఈ ఊరైతే ఈ ఊరు పేరు వచ్చేసి ఉద్యాల గ్రామం అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అదే ఫ్రెండ్స్ చెప్తున్నాను కదా, మా ఇంట్లో అయితే ఇక్కడ తేనెటీగ పట్టింది అనమాట. పెట్టింది పెద్ద చేను అది తేనె అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకైతే చూపిస్తా చూడండి. ఇప్పుడు బాత్రూంలో అయితే పెట్టిందనమాట. పెట్టి అప్పుడే ఒక వారం అయింది. ఇంట్లో పెడితే మంచిదే అంటారు, అందుకే చూడండి మీకైతే చూపిస్తున్నాను. తేనె అయితే పెట్టిందనమాట. చూడండి ఎలా ఉందో పెద్ద తేనెటీగ అయితే. ఈ జే పురుగులు అయితే చాలా ఉండే అనమాట. ఇంకా కొరికితే ఇంకా చెప్పలేము మాకు ఈ పరిస్థితి ఎలా ఉంది. బాత్రూంలో అయితే పెట్టిందన్నమాట. ఇదైతే ఇబ్బంది ఏం లేదనమాట. చూడండి ఎలా ఉండే పురుగులు అయితే. ఇంటి దగ్గర పెడితే విడిపించకూడదు అంటారు, అందుకే ఇంకా మేమైతే వదిలిపెట్టామన్నమాట. మీరైతే చెప్పండి ఫ్రెండ్స్, ఇంట్లో పెడితే మంచిదా లేదా చెడ్డదా అని కామెంట్ చేయండి. చూడండి ఎలా ఉన్నాయో పురుగులు అయితే. ఇవైతే కురికితే ఇంకేం లేదు మనకి, కానీ బాగా నిశ్శబ్దంగా తాగుతుండే అనమాట తేనె మా తేనె అని. అందుకే బాగా నిశ్శబ్దం ఉండే. నేనైతే ఇంకా వీడియో దగ్గరికి వచ్చి తీస్తున్నాను చూడండి. ఇదైతే పెట్టి అప్పుడే ఒక మూడు నాలుగు రోజులు అయింది ఫ్రెండ్స్. పెద్దగా ఉందన్నమాట తేనె అయితే. చూడండి మీడియాకి అయితే ఇట్లా కనబడుతుంది చిన్నగానే, పెద్దదైతే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఒక్కొక్కరు ఇంట్లో పెట్టకూడదు అంటారు, ఇంట్లో పెట్టితే మంచిదా చెడ్డదా మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తుంటాం ముందుకి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాం మరి.